నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. దామోదర్ సంజీవయ్య గారు నిజాయితీకి నిస్వార్థపరుడు జీవించిన వ్యక్తిగా అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలను అవలంబించిన మనిషి. శ్రీకాకుళం జిల్లాలో ఎస్సీ ఎస్టీ బడుగు వర్గాల సామాజిక నాయకుడిగా ప్రజల గుండెలో నిలిచిపోయిన వ్యక్తి దామోదర్ సంజీవయ్య.
దామోదరం సంజీవయ్య గారి 53వ వర్ధంతి కార్యక్రమం దామోదరం సంజీవయ్య మెమోరియల్ ట్రస్ట్ తరపున ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో మనం ఘనంగా నిర్వహించుకున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానివ్వండి, భారతదేశంలో కానివ్వండి, వారు మంత్రిగా పదవులు నిర్వహించే క్రమంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప సామాజికవేత్త దామోదరం సంజీవయ్య గారు. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో చాలా నిజాయితీగా నిబద్ధతతో ఈ రాష్ట్రంలో పనిచేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది దామోదరం సంజీవయ్య గారు. వారు 6 లక్షల ఎకరాల బంజరు భూమిని నిరుపేదలకు పంచినటువంటి ఘనత దామోదరం సంజీవయ్య గారిది. మరి అదే క్రమంలో వారు ముఖ్యమంత్రిగా మంత్రిగా ఉండేటప్పుడు ఆయనకు వచ్చినటువంటి జీతాన్ని మాత్రమే తీసుకునేవారు. చాలా నిజాయితీగా ఈ దేశ చరిత్రలోనే ఒక ముఖ్యమంత్రిగా కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తికి సొంత ఇల్లు లేదు, సొంత కారు లేదు, బ్యాంక్ అకౌంట్ లేనటువంటి నిబద్ధత గల నిజాయితీపరుడు ఎవరైనా ఈ దేశంలో ఉన్నారంటే అది దామోదరం సంజీవయ్య గారని, అది మన జాతికే గర్వకారణం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వృద్ధాప్య పింఛన్ని స్థాపించినటువంటి మహనీయుడు దామోదరం సంజీవయ్య గారు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ జీతంతోనే పనిచేయాలి, లంచాలు తీసుకోకూడదని చెప్పి యాంటీ కరప్షన్ బ్యూరో అవినీతి నిరోధక శాఖను స్థాపించినటువంటి మహనీయుడు దామోదరం సంజీవయ్య గారు. ఇలా అనేక మరి చర్మకారుల సంక్షేమం కోసం లిడ్ క్యాప్ వ్యవస్థను స్థాపించినటువంటి వ్యక్తి దామోదరం సంజీవయ్య గారు. మహిళలు సాంకేతిక విద్యను అందుకోవాలని చెప్పి మహిళా పాలిటెక్నిక్ కళాశాలను స్థాపించినటువంటి వ్యక్తి దామోదరం సంజీవయ్య గారు. ఇలా అనేక సంస్కరణలు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో మరి అమలు చేసినటువంటి ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు దామోదరం సంజీవయ్య గారు. కాబట్టి వారి యొక్క ఆశయాలను, వారి యొక్క పనితనాన్ని మనం ఆదర్శంగా తీసుకొని అది ఆచరించడమే ఆ మహనీయునికి మనం ఇచ్చినటువంటి ఘనమైన నిజమైన నివాళని చెప్పి నేను దామోదరం సంజీవయ్య మెమోరియల్ ట్రస్ట్ తరపున మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. జోహార్ దామోదరం సంజీవయ్య గారు, జై భీమ్, జై భారత్. జనరల్ సెక్రటరీ సోదరులు టైకోండ శ్రీను గారు మాట్లాడుతారు.
అందరికీ జై భీమ్. ఈరోజు దామోదర సంజీవయ్య మెమోరియల్ ట్రస్ట్ తరఫున ఈరోజు ఆయన వర్ధంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన నివాళులు అర్పించే భాగ్యంలో అందరం పాల్గొనడం చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాము. అటువంటి మహనీయునికి నివాళులైనా జయంతి అయినా చేసే అదృష్టం ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ఈ సందర్భంగా దామోదర సంజీవయ్య గారి కోసం మనం ఒకసారి తెలుసుకుంటే అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తితో ఆయన ఒక పేద నిరుపేద కుటుంబం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఫస్ట్ తొలి దళిత ముఖ్యమంత్రిగా ఎదిగిన మహనీయుడు. కేంద్ర మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా రకరకాల పదవులు చేసి ఆయన ఎన్నో సంస్కరణలు చేశారు. అందులో మొట్టమొదటిగా మనం చెప్పుకోండి ఏంటంటే ఆయన నిజాయితీకి నిలువెత్తు రూపం anti corruption bureau, all India Congress కమిటీకి, అంటే దేశం మొత్తం ఉన్న కాంగ్రెస్ కమిటీకి 2 పర్యాయాలు ఆయన అధ్యక్ష పదవి నిర్వహించడం మా అందరికీ చాలా ఆనందం.
జై భీమ్. గారి ఆశయాలను జోహార్ దామోదరం సంజీవయ్య గారు, జోహార్ దామోదరం సంజీవయ్య గారు, అమర్ రహే దామోదరం సంజీవయ్య గారు, అమర్ రహే దామోదరం సంజీవయ్య గారు. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తిని, కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ దామోదర సంజీవయ్య.